నిర్మల్ జిల్లా బాసర ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన జ్ఞాన సరస్వతి అమ్మవారి అనుబంధ దత్తాత్రేయుని ఆలయంలో గుర్తు తెలియని వ్యక్తులు హుండీని పగలగొట్టారు. అంతటితో ఆగకుండా ఆలయానికి సమీపంలో ఉన్న లడ్డు ప్రసాదం కౌంటర్ రూమ్ తలుపులు పగలగొట్టి లోపలికి ప్రవేశించారు. అలాగే ఎవరు గుర్తుపట్టకుండా సీసీ ఫుటేజ్ ను దుండగులు పగలగొట్టారు. నిరంతరం సెక్యూరిటీ సిబ్బంది ఆలయం లోపల బయట విధులు నిర్వహిస్తున్నప్పటికీ అర్ధరాత్రి సమయంలో దొంగలు విడ్డూరమని స్థానికులు మండిపడుతున్నారు. ఆలయ అధికారుల సమాచారం మేరకు పోలీసులు రంగంలోకి దిగి డాగ్ స్క్వాడ్ తో తనిఖీలు చేపట్టారు.
బాసర క్షేత్రంలో గత రాత్రి 10 గంటల సమయంలో బాసర అమ్మవారి దత్తాత్రేయ మందిరంలో మరి దొంగలు మరి ఉండి పగలగొట్టి దోచుకెళ్లడం జరిగింది. ఇక్కడ చూస్తే పూర్తిగా భద్రత వైఫల్యం చూపిస్తున్నది. ఇక్కడ 28 మంది హోంగార్డులు ఉండి మరి నైట్ పూట డ్యూటీ చేయకుండా దొంగతనం చేసిన వ్యక్తి వాళ్ళ కళ్ళ ఎదుటనే దోచుకొని పోతా ఉంటే ఇక్కడ ఎంత నిర్లక్ష్యం కనబడుతుందో ఈ పాటికి అర్థమవుతుంది. ఈరోజు మా బాసర మండలవాసులం వీడీసీ కమిటీ అందరం కలిసి గ్రామస్తులందరం కలిసి ఈఓ గారికి అదేవిధంగా ఇక్కడ ఎస్ఐ గారికి కూడా మెమోరాండం ఇవ్వడం జరిగింది. అయ్యా, మీకు ఒకటే తెలియజేస్తా ఉన్నాం, మీరు ఈరోజు ఇంత పెద్ద టెంపుల్కు రెగ్యులర్ ఈఓ లేడు. మేము ఒకటే బాసర గ్రామస్తులందరం కోరుతా ఉన్నాం, జేసీ టెంపుల్ లాగా కలెక్టర్ స్థాయిలో హోదాలో కూడా మరి ఈఓ నియమించాలి. ఇక్కడ భద్రత వైఫల్యం, అదేవిధంగా మిలిటరీ రిటైర్డ్ మిలిటరీతో సహా ఇక్కడ మరి నియమించాలి. లేదు అంటే ఈరోజు చిన్న దొంగతనమే జరిగింది, లేదంటే రేపు అమ్మవారిని కూడా మరి ధ్వంసం చేసి మొత్తం ఆలయాన్ని ధ్వంసం చేసే రకం ఉన్నది. కాబట్టి ఇక్కడ తక్షణమే హోంగార్డ్ వ్యవస్థను తీసివేసి మేము ఒకటే గ్రామస్తులను కోరుతా ఉన్నాం. పై అధికారులకు, జిల్లా ఎస్పీ గారి, కలెక్టర్ గారికి కూడా మేము ఒకటే చెప్తా ఉన్నాం. ఈరోజు మా బాసర గ్రామంలోని చాలా మంది యువకులు ఉన్నారు. మరి ఒక్కొక్కరికి హోంగార్డ్కి 28,000 శాలరీ ఇస్తున్నారు. మా గ్రామస్తుడికి మరొక యువకుడికి 9,000 ఇస్తే 8 గంటలు కూడా పనిచేసే రకం ఉన్నారు. కాబట్టి ఈ భద్రత వైఫల్యాన్ని తక్షణమే ఎండగడతా ఉన్నాం. లేని పక్షంలో మా బాసర గ్రామస్తులందరంపై ఇలాంటి దుండగులు ఇంకోసారి జరిగితే మేము మొత్తం కలిసి కలెక్టర్ ఆఫీస్ ముందు, ఎస్పీ ఆఫీస్ ముందు మరి బైఠాయించి నిరసన వ్యక్తం చేస్తామని చెప్పి నేను బాసర గ్రామస్తుడిగా మా గ్రామస్తులందరం ఈరోజు కోరుతా ఉన్నాం.
ఆలయంలో ఈరోజు దోపిడీ జరిగింది. హుండీలనే పగలగొట్టి దొంగతనం చేయడం జరిగింది. ఇక్కడ సెక్యూరిటీ ఉన్నా కూడా, సీసీ కెమెరాలు ఉన్నా కూడా అక్కడ దొంగతనం జరిగిందంటే ఇక్కడ వ్యవస్థ పైన ప్రజలకు ఏ విధమైన నమ్మకం కలుగుతున్నది అన్నది తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. పక్కనే పోలీస్ స్టేషన్ ఉన్నా కూడా ఇక్కడ సిగ్గుచేటుగా ఉన్నది.
బాసర భక్తులందరికీ కూడా అవమానం కలిగినట్లు ఇక్కడ జరిగిన సంఘటన చూస్తే అర్థమవుతుంది. బాసరలో ఉన్న నిరుద్యోగులందరూ కూడా ఇక్కడ ఫ్రీగా భద్రత లోపం జరిగినట్లు ఈరోజు హుండీలను పగలగొట్టి దొంగలు తీసుకెళ్లడం జరిగింది. ఇక్కడ సెక్యూరిటీ సిబ్బంది ఉంది, సీసీ కెమెరాలు ఉంది. సీసీ కెమెరాలు కూడా కొన్ని లక్షలు పెట్టి పెట్టారు, కానీ ఆ సీసీ కెమెరాల నిఘా వైఫల్యమే ఇది దోపిడీకి నిదర్శనంగా కనబడుతుంది. బాసరలో ఉన్న ఆలయ అధికారులు కానీ సెక్యూరిటీ సిబ్బంది కానీ ఏం చేస్తున్నారనేది భక్తులు ప్రశ్నిస్తున్నారు. ఇక్కడైనా కట్టుదిట్టంగా హిందూ దేవాలయాలను పరిరక్షించాల్సిందిగా కోరడం జరుగుతుంది. బాసర వాసులు అందరం కూడా వచ్చాము. ఇక్కడ.
పుణ్యక్షేత్రమైనటువంటి శ్రీ జ్ఞాన సరస్వతి దేవస్థానంలో నిన్న రాత్రి 10 నుంచి 11 గంటల అందాజలో ఈ దొంగతనం జరిగింది. వ్యాసుని క్షేత్రంలో ఇలాంటి జరగడం అవమానము. మరి దగ్గరలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి హోంగార్డు నియమించడం జరిగింది. ఆ హోంగార్డుల నిర్లక్ష్యం వైఖరితో ఇక్కడ ఉన్నటువంటి దత్తాత్రి టెంపుల్ని దగ్గరలో ఉండి ద్వారం ఒక ద్వారం ముందరనే అక్కడ ఉండి పగలగొట్టడం జరిగింది. మరి ఈ నిర్లక్ష్య వైఖరి, ఈ సీసీ కెమెరాలు ఎటుపోయినాయి, ఈ హోంగార్డు వ్యవస్థ ఎటుపోయింది, ఇక్కడ ఉన్నటువంటి అధికారులు ఎటుపోయారు? మరి ఈఓ గారు ఇన్ఛార్జ్ గారు ఉన్నారు. ఇన్ఛార్జ్ వాళ్ళు ఏంది, నిజామాబాద్ ఏసీ ఉన్నది ఇన్ఛార్జ్ ఇక్కడ ఉండడం జరుగుతుంది అని చెప్పడం జరుగుతుంది. మరి ఆయన నిర్లక్ష్య వైఖరితో ఈరోజు హోంగార్డు వ్యవస్థ ఎటుపోయింది. మరి ఇలాంటి దుండగులను శిక్షించి మా బాసర గ్రామస్తులు వీడీసీగా మేము ఇక్కడ వచ్చి చేరుకున్నాము. ఎందరో నిరుద్యోగులు ఉన్నారండి ఇక్కడ, ఎందరో ఉపాసం ఉండి ఎందరో వ్యవస్థ, ఈ వ్యవస్థ జరగడానికి బాగుపడడానికి మా నిరుద్యోగ యువతని ఉపాధి కల్పించాలి. మేము ఇట్లాంటి దొంగతనాలకు మేము బాధ్యులైన వారిని శిక్షించి వాళ్ళని దోషులు నిలబెట్టి.